గురుదత్త, జై కాళి. నేను మీ నరసింహదత్త స్వరూపానందగిరి స్వామి, Datta Shakthi Peetam వేద జ్యోతిష విజ్ఞాన సంస్థ, కరీంనగర్. నేటి పంచాంగం చూద్దాం. స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరం, ఉత్తరాయణము, వసంత ఋతువు, వైశాఖ మాసము, బుధవారం. తేదీ ఇరవై తొమ్మిది ఐదు రెండు వేల ఇరవై నాలుగు. సూర్యోదయం ఉదయం ఐదు గంటల ముప్పై తొమ్మిది నిమిషములకు, సూర్యాస్తమం సాయంత్రము ఆరు గంటల నలభై రెండు నిమిషములకు. తిథి సూర్యోదయ కాళ తిథి షష్ఠి. షష్ఠి రోజు ఒంటి గంట నలభై ఒక్క నిమిషం పిఎం వరకు, తదుపరి సప్తమి. నక్షత్రం శ్రవణ నక్షత్రం ఈ రోజు ఎనిమిది గంటల ముప్పై తొమ్మిది నిమిషాలు ఏఎం వరకు, తదుపరి ధనిష్ట నక్షత్రము. చంద్రరాశి మకర రాశి. వర్జం ఈ రోజు పన్నెండు గంటల ఇరవై నిమిషాలు పిఎం నుండి ఒంటి గంట యాభై తొమ్మిది నిమిషాలు పిఎం వరకు. దుర్ముహూర్తము పదకొండు గంటల నలభై నాలుగు నిమిషాలు ఏఎం నుండి పన్నెండు గంటల ముప్పై ఏడు నిమిషాలు పిఎం వరకు. రావుకాలం పన్నెండు గంటల పది నిమిషాలు పిఎం నుండి ఒంటి గంట నలభై నిమిషాలు పిఎం వరకు. అమృత గడియలు ఈరోజు తొమ్మిది గంటల ముప్పై ఏడు నిమిషాలు పిఎం నుండి పదకొండు గంటల తొమ్మిది నిమిషాలు పిఎం వరకు. యోగము బ్రహ్మయోగము ఈరోజు రెండు గంటల ఐదు నిమిషాలు ఏఎం వరకు, తదుపరి ఇంద్రయోగము. కరణం గరిజాకరణం ఈరోజు రెండు గంటల ముప్పై నాలుగు నిమిషాలు ఏఎం వరకు, తదుపరి వణిజాకరణం. నక్షత్ర పాదము శ్రవణ నక్షత్రం మూడవ పాదం ఈరోజు రెండు గంటల యాభై నాలుగు నిమిషాలు ఏఎం వరకు. శ్రవణ నక్షత్రం నాలుగవ పాదం ఈరోజు ఎనిమిది గంటల ముప్పై తొమ్మిది నిమిషాలు ఏఎం వరకు. ధనిష్ట నక్షత్రము ఈరోజు రెండు గంటల ఇరవై మూడు నిమిషాలు పిఎం వరకు. ధనిష్ట రెండవ పాదం ఈరోజు ఎనిమిది గంటల ఏడు నిమిషాలు పిఎం వరకు. సూర్యరాశి వృషభ రాశి. అశుభ సమయము గుళిక కాలము పది గంటల ముప్పై మూడు నిమిషాలు ఏఎం నుండి పన్నెండు గంటల పది నిమిషాలు పిఎం వరకు. యమగంట కాలము ఏడు గంటల పదిహేడు నిమిషాలు ఏఎం నుండి ఎనిమిది గంటల యాభై ఐదు నిమిషాలు ఏఎం వరకు. సూర్యచంద్రుల ఉదయాస్తమములు చంద్రోదయము రేపు పన్నెండు గంటల ఏఎం, చంద్రాస్తమం పది గంటల నలభై ఏడు నిమిషాలు ఏఎం. దిన ప్రమాణం పదమూడు గంటల మూడు నిమిషములు. అభిజిత్ సమయము పదమూడు గంటల మూడు నిమిషములు. అభిజిత్ సమయము పన్నెండు గంటల పది నిమిషములు పిఎం. రాత్రి ప్రమాణం పది గంటల యాభై ఆరు నిమిషములు. పూజా హోమం మరియు అభిషేకాదులకు అగ్నివాసం పాతాళం అశుభము, హోమాహుతి గురువు గురు శివవాసం భోజనం అశుభము. ప్రయాణాలకు దిశలో ఉత్తర దిశ. బుధవారం ఉత్తర దిశ ప్రయాణించకుండా ఉండాలి. తప్పనిసరి ప్రయాణం చేయవలసి వస్తే తులసి ఆకు, నువ్వులు లేదా కొత్తిమీర నోట్లో వేసుకుని బయట వెళ్ళండి. అదేవిధంగా తారాబలం చంద్రబలం కూడా చూద్దాము. ముఖ్యంగా మనకు ఎనిమిది గంటల ముప్పై తొమ్మిది నిమిషాల ఏఎం వరకు ఉన్నటువంటి తారాబలం ప్రకారం రోహిణి హస్తశ్రవణం వారికి జన్మతార మంచిది కాదు. మృగశిర చిత్త ధనిష్ట వారికి పరమిత్ర తార మంచిది. ఆరుద్ర స్వాతి శతభిషం వారికి మిత్రతార మంచిది. పునర్వసు విశాఖ పూర్వభాద్ర వారికి నైదన తార మంచిది కాదు. పుష్యమి అనురాధ ఉత్తరభాద్ర వారికి సాధన తార మంచిది. ఆశ్లేష జ్యేష్ఠ రేవతి వారికి ప్రత్యక్ష తార మంచిది కాదు. మరి అశ్విని మకమూల వారికి క్షమతార మంచిది. భరణి పుబ్బ పూర్వషాఢ వారికి విపత్తార మంచిది కాదు. కృత్తిక ఉత్తర ఉత్తరాషాఢ వారికి సంపత్తార మంచిది. ఎనిమిది ముప్పై తొమ్మిది ఏఎం తర్వాత మృగశిర చిత్త ధనిష్ట వారికి జన్మతార మంచిది కాదు. ఆరుద్ర స్వాతి శతభిషం వారికి పరమిత్రతార మంచిది. మరి పునర్వసు విశాఖ పూర్వభాద్ర వారికి మిత్రతార మంచిది.
పుష్యమి అనురాధ ఉత్తరభాద్ర వారికి నైదన తార మంచిది కాదు. ఆశ్లేష జ్యేష్ఠ రేవతి వారి ప్రత్యక్తార మంచిది కాదు. మరి భరణి పుబ్బ పూర్వాషాఢ వారికి వీరికి క్షేమతార మంచిది. కృత్తిక ఉత్తర ఉత్తరాషాఢ వారికి విపత్తార మంచిది కాదు. రోహిణి హస్తశ్రవణం వారికి మాత్రము సంపత్తార చాలా శుభప్రదమైనది. మరి చంద్రబలం కలిగిన రాశులు మేష, వృషభ, కర్కాటక, సింహ, కన్య, వృశ్చిక, ధనస్సు, మకర, కుంభ, మకర, మీన రాశుల వారికి మాత్రము చంద్రబలం ఉంది. మిథున రాశి వారికి అష్టమ చంద్రుడు, తులారాశి వారికి అర్ధాష్టమ చంద్రుడు, కుంభరాశి వారికి ద్వాదశ చంద్రుడు. శుభకార్యములకు దూర ప్రయాణాలకు మంచిది కాదు, దూరంగా ఉండాలి. గాతవారం ఈరోజు కర్కాటక రాశి వారికి గాతవారం కనుక గాతవారం రోజున నూతన వస్త్రములు ధరించుట, నూతన ఆభరణం ధరించుట, నూతనం కొన్నటువంటి వాహనం మొదటిసారి నడుపుట, నూతన గృహప్రవేశం చేయుట పనికిరాదు. దూర ప్రయాణాలు చేయకూడదు. తప్పనిసరి దూర ప్రయాణాలు చేయవలసి వస్తే తప్పకుండా ఆహారం తీసుకుని ఇంటి నుంచి బయలుదేరండి. జై గురుదత్త, జై కాళీ.